నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మంత్రిమండలి ప్రవాసులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ప్రవాస సలహాదారులకు చివరి పని దినం మార్చి 31, 2025 అని చెప్పేసి, పెన్షన్లు లేదా బోనసులకు సంబంధించి ఎటువంటి మినహాయింపులు ఉండవని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగం చేస్తూ ఉన్న 60 ఏళ్లు పైబడిన ప్రవాస సలహాదారుల ఒప్పందాలను రద్దు చేయాలని చెప్పి సివిల్ సర్వీస్ కౌన్సిల్ ద్వారా మంత్రిమండలి నిర్ణయం తీసుకుందని చెప్పి ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ ప్రవాసదారులకు కువైట్లో చివరి పని దినం మార్చి 31, 2025 అని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఈ నిబంధనకు ఎలాంటి మినహాయింపులు ఉండవని చెప్పి, ఈ నిర్ణయం వల్ల నష్టపోయిన వారికి పెన్షన్లు, బోనస్సులు మంజూరు చేయబోమని చెప్పేసి మంత్రిమండలి నిర్ణయించింది. సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకున్న తర్వాత అసాధారణమైన పింఛన్ల కోసం కొత్త నిబంధనలు చర్చించి అమలు చేయడానికి ప్రభుత్వం సమావేశాలు నిర్వహించనుంది. ఈ కొత్త నిబంధనలు జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత ఆమోదించబడతాయి. ప్రస్తుతం కువైట్లోని ప్రభుత్వ రంగంలో, ప్రభుత్వ కార్యాలయాలలో, మంత్రిత్వ శాఖల్లో పనిచేస్తూ ఉన్న 60 ఏళ్లు పైబడిన ప్రవాస సలహాదారులు ఎవరైతే ఉన్నారో వారి పనిదినం మనం చూసుకుంటే మార్చి 31వ తేదీ 2025 చివరినని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఇక్కడ మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, కువైట్ దేశం కోసం వాళ్ళు 60 సంవత్సరాలు వచ్చేంత వరకు కష్టపడడం జరిగింది. అటువంటి వారికి ఎటువంటి బోనసులు కానీ పెన్షన్లు లేకుండా వారిని ఉద్యోగాల నుంచి తొలగించడం చాలా బాధాకరమన్నా. కువైట్ మంత్రిమండలి, కువైట్ ప్రభుత్వం ఏదైతే ఉందో కువైట్లో ఉన్న ప్రవాస సలహాదారుల గురించి ఆలోచించి కనీసం పెన్షన్లు మరియు బోనసులు ఇచ్చి వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగిస్తే బాగుంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు, విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న చాలా మంది కూడా కువైట్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత దీనిపైన స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ నిర్ణయం జరిగిందని చెప్పి ప్రభుత్వ వర్గాలు వెల్లడించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత పెన్షన్లు మరియు బోనస్లు ఉంటాయా లేదా అనేది తెలుస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.